మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ socio economic, educational, employment, political and caste survey కేవలం మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా దీనిపైన జరగాలని, కావాలని అనేక రాష్ట్రాల్లో ప్రజలు కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి గత సాధారణ ఎన్నికల కంటే ముందు నాయకత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కానీ, ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, సిఎల్పి లీడర్గా నేను కానీ, మేమందరం పార్టీ పరంగా అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ రాష్ట్రంలో caste survey చేపిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏర్పడగానే దీనిపైన తగు నిర్ణయం తీసుకొని 4/2/2024 నాడు Council of Ministers cabinet resolution pass చేసి, అసెంబ్లీలో 16/2/2024 నాడు ఒక రెజల్యూషన్ పాస్ చేసి, దానికి సంబంధించి ఈ caste census చేయటం కోసం గవర్నమెంట్ పరంగా ఒక జీవోని, డిపార్ట్మెంట్ ఆఫ్ డైరెక్టింగ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ని ఈ సర్వే చేయమని ఒక జీవో ఇష్యూ చేయటం, ఆనాటి నుంచి ఆ తర్వాత మళ్ళీ 19/10/2024 నాడు ఒక జీవో క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఇష్యూ చేయటం, అప్పటి నుంచి ఈ రాష్ట్రంలో ఈ caste survey చేయటం కోసం సుదీర్ఘంగా కసరత్తు చేయటం, ఈ కసరత్తులో భాగంగా ఎక్కడా కూడా చిన్న పొరపాటు కూడా దొరలకుండా ఉండటం కోసం దాదాపు 4 జిల్లాల్లో 4 పైలట్ ప్రాజెక్టులుగా సర్వే చేయటం, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సర్వేకి సంబంధించి కొన్ని బ్లాకులుగా ఏర్పాటు చేసుకోవటం, దాదాపు 94,261 బ్లాకులు ఏర్పాటు చేసి 94,863 మంది ఎన్యూమరేటర్స్ని ఏర్పాటు చేసి 9,628 మంది సూపర్వైజర్స్ని ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో అడిషనల్ కలెక్టర్కి నోడల్ ఆఫీసర్గా పెట్టి ఆ పైన జిల్లా కలెక్టర్లు నిత్యం పర్యవేక్షణ చేసేటట్టుగా స్టేట్ నుంచి ప్లానింగ్ శాఖ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆ పైన చీఫ్ సెక్రటరీ గారు, హైదరాబాద్ కలెక్టర్గా ఉన్నటువంటి వారు అందరూ కలిసి నిత్యం వీళ్ళందరికీ ఆ సర్వే చేయటం కోసం కావాల్సినటువంటి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చేటువంటి ట్రైనర్స్కి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు తిరిగి ట్రైనింగ్ ఇచ్చేటట్టుగా ఇవన్నీ చాలా పకడ్బందీగా కొన్ని 1 లక్ష మంది పైబడి దీంట్లో ఇన్వాల్వ్ అయి పనిచేసేటట్టుగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో క్యాస్ట్ సర్వేని జరిపించడం జరిగింది. సో ఈ caste survey జరిగే ప్రతి సందర్భంలో కూడా మొదలుపెట్టినప్పుడు మీ అందరితో ప్రతి సందర్భంలో కూడా మీడియా మిత్రులంతా సహకరించాలని, ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, దీనికి విస్తృతంగా ప్రచారం కల్పించమని మీ అందరిని కూడా కోరటం జరిగింది. సరే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయత్నాల వలన, మీ అందరి సహకారం వలన ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఎన్యూమరేటర్స్ కానీ, సూపర్వైజర్స్ కానీ, కోఆర్డినేటర్స్ కానీ, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కానీ, నోడల్ ఆఫీసర్స్ కానీ, రాష్ట్ర అధికార యంత్రాంగం కానీ చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసి సిస్టమేటిక్గా ఈ సర్వేని పూర్తి చేసేందుకు ఈ అధికార యంత్రాంగం ఈ కార్యక్రమంలో ప్రక్రియలో పాల్గొన్న చిట్ట చివరి ఎన్యూమరేటర్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్లానింగ్ శాఖ సంబంధించినటువంటి వాళ్ళకి, కలెక్టర్స్కి, ఎంఆర్ఓస్కి, ఎంపీడీఓస్కి, చీఫ్ సెక్రటరీకి, వీళ్ళందరికీ కూడా ముందు ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలందరి తరఫున, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను వాళ్ళందరూ. అట్లాగే ఈ కార్యక్రమాన్ని విరివిగా ప్రాచుర్యం కల్పించి విజయవంతంగా జరగటం కోసం సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ, మీడియా సంస్థలకు కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సరే, రాష్ట్రంలో అనేక మంది ఇది జరగకూడదని, కొద్దిమంది కుట్రదారులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక రకాల ప్రయత్నాలు చేసి వీటిపైన తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని పాల్గొనొద్దని పిలిపిస్తే కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ ఒక మంచి సహృదయంతో రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతమైనటువంటి ఆలోచన అర్థం చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో పెద్ద ఎత్తున పాల్గొని ఈ సర్వేకి సహకరించినందుకు ప్రతి కుటుంబానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ సహాయ సహకారాలు ఈ ప్రక్రియలో మీరు అందించినటువంటి సహకారం అంతా కూడా కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ కాస్ట్ సర్వేని మేము సంపూర్ణంగా పూర్తి చేయగలిగాం. దాన్ని సభలో నిన్న స్టేట్మెంట్ రూపేణా సభలో పెట్టగలిగాం. ఈరోజు దేశం అంతా కూడా తెలంగాణ రాష్ట్రం వైపు, తెలంగాణ రాష్ట్రం చేసినటువంటి ఈ సర్వే వైపు చూస్తూ ఉంది. ఈ రాష్ట్రం తీసుకున్నటువంటి ఈ caste survey గతంలో మేము చెప్పినట్టు ఎక్స్రే కావచ్చు, లేకపోతే మా సీఎం గారు చెప్పినట్టు ఫుల్ బాడీ చెకప్ కావచ్చు. ఈ పూర్తిగా ఫుల్ బాడీ చెకప్ని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఎక్స్రేని పూర్తిగా ఇవాళ రాష్ట్ర సమాజం సంబంధించి మొత్తం సమాచారాన్ని వాళ్ళ సేకరించి సంపూర్ణంగా చేయగలిగాం. దీనికి మీ అందరి సహకారం, ప్రజల సహకారం మెండుగా వచ్చింది కాబట్టి చేయగలిగాం. కాబట్టి ఇది చేసినటువంటి సందర్భంలో మీ అందరూ కూడా కలిసి ఒకసారి ధన్యవాదాలు చెప్పాలని, ప్రజలకు ధన్యవాదాలు చెప్పాలని, అట్లాగే జరిగినటువంటి పూర్తి ప్రక్రియ చాలా ట్రాన్స్పరెంట్గా చేశాం. ఈ ప్రక్రియ సంబంధించి కూడా కొద్ది రోజుల్లో మీడియా మిత్రులందరూ కూడా ఒక డీటెయిల్డ్ అందరూ పిలిచి ఓ ప్రజెంటేషన్ కూడా ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ డేటు మీ అందరితో కూడా మాట్లాడి మీకంతా కన్వీనియంట్గా ఉండేటువంటి డేట్ని తీసుకొని ప్రకటిస్తాం. ఆ రోజు మేము ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ని, జరిగినటువంటి ప్రక్రియని అంతా కూడా, ఎందుకంటే మీకు కూడా పూర్తిగా జరిగినటువంటి ప్రక్రియ, అట్లాగే మీ ద్వారా ప్రజలకి తెలియాల్సిన సమాచారం కూడా అవసరం ఉంది కాబట్టి దాన్ని కూడా కొద్ది రోజులను ఎక్కువ రోజులు కూడా తీసుకోకుండా ఏర్పాటు చేస్తామని మీ అందరికీ సవనీయంగా మనం చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ జరిగినటువంటి ఈ రెండు కార్యక్రమాలు కూడా నిన్న సభలో పెట్టినటువంటి రెండు కార్యక్రమాలు కూడా కొన్ని దశాబ్దాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు, ఆ సమస్యలకి పరిష్కార మార్గాలు చూపించేటువంటి ప్రక్రియ జరిగినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యులుగా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, మీరందరూ సహకరించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలకి దీనిలో పాల్గొన్నటువంటి వాళ్ళు మరొకసారి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పబ్లిక్ డొమైన్ లో ఎప్పుడు పెట్టబోతున్నారు?
Thank you.
ఎందుకు పెట్టట్లేదు పబ్లిక్ డొమైన్?
కొద్ది రోజుల్లోనే మీ అందరికీ ప్రజెంటేషన్ ఇచ్చి ఆ ప్రజెంటేషన్ రోజు దాన్ని ఎక్కడ పెడతాం, ఏ రకంగా పెడతాం కూడా చెప్తాం.
అసెంబ్లీలో మాట్లాడుతూ 30% of the population the greater హైదరాబాద్లో చేయలేదు. నా కాలనీలోకి వెళ్ళినప్పుడు, నా కాన్స్టిట్యున్సీలో కానీ సిటీలో కానీ నేను తిరిగినప్పుడు క్రిస్టల్ క్లియర్గా 30% చేయలేదు అని చెప్పారు.
నిన్నే డిబేట్ అంతా పూర్తయింది. నిన్న డిబేట్ అంతా పూర్తయింది వాళ్ళు.
గ్రేటర్ హైదరాబాద్ 30% మించి చేయలేదని చెప్పారు. చేయనప్పుడు మరి ఇది దీనికి ఎట్లా వస్తుంది కంక్లూజన్ సార్ ఇది?
మిత్రులు శ్రీనివాస్ గారు అనుకుంటారు. శ్రీనివాస్ గారు మీ అడిగిన ప్రశ్న నిన్న సభలో సంపూర్ణంగా డిబేట్ జరిగింది. దానికి సమగ్రమైనటువంటి సమాధానం ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చేశారు. మళ్ళీ నేను ప్రత్యేక
బీసీ కులాలకు సంబంధించిన పర్సంటేజ్ ఇచ్చారు, కానీ ఒక్కొక్క కులాన్ని ఎందుకు పూర్తి స్థాయిలో పొందుపరచలేదు? కొత్త కులాలు ఉన్నాయి కదా, వందల సంఖ్యలో ఉన్నాయి కదా, డీటెయిల్స్ ఇవ్వచ్చు కదా.
so it is a detail exercise, it is a continuous process. నిన్నటి వరకు అయింది, మీకు ఇచ్చాము. మొత్తం డాక్యుమెంట్ని ప్రజల ముందు వ్యక్తిగతమైనటువంటి సమాచారం తప్ప మిగతా అన్ని పెడతామని నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. I hope you me అందరికీ
Sir sir
ఓవరాల్గా 16 లక్షల మంది ఇంకా సర్వేలో పాల్గొనలేదన్నది మేము చెప్తా ఉన్నారు, ప్రభుత్వం చెప్తున్నారు.
అవును, వాళ్ళు ఇవ్వనన్నారు, ఏం చేస్తారు?
మరి వాళ్ళ రీసర్వే వాళ్ళ పరిధిలో ఇంకేమైనా జరిగేటువంటి అవకాశం?
కాదమ్మా, మీకు వాళ్ళు ఎందుకు జరగలేదు కూడా చెప్పాం. కొద్దిమంది ఏమో ఇవ్వటానికి ఇష్టపడలేదు, వాళ్ళ పేర్లు కూడా చెప్పాం, ఎవరెవరు ముఖ్యమైనటువంటి వాళ్ళు, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు. కొద్దిమందికి ఇష్టం లేక కూడా కావచ్చు.
అట్లాంటి వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇవ్వరు.
ఎవరైనా వచ్చి తిరిగి వచ్చి మా లెక్క ఇట్లా ఉంది, మా ఇంటి సంఖ్య ఇది, మా ఊరు ఇది అని ఇస్తే తీసుకుంటారు. ఏమో దాంట్లో తప్పేమో.
సార్ సార్ కులగణన సర్వే చేసింది మనము ఎవరెంత వారికి అంత అనే నినాదంతో మనం కులగణన సర్వే చేశాం సార్.
డెఫినెట్గా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ ప్రభుత్వం సోషల్ జస్టిస్కి కట్టుబడి ఉంది. ఇది ముఖ్యమంత్రి గారు చెప్పారు, మా పార్టీ నినాదం కూడా. తప్పనిసరిగా ఈ సమాచారం ప్రతి సందర్భంలో రేపు జరిగేటువంటి అనేక విధానపరమైన నిర్ణయాలకి, సామాజిక న్యాయానికి పనికొస్తుంది, వాడతాం కూడా. Thank you.
అంతవరకు ఓకే సార్. రిజర్వేషన్ల విషయంలో ఎట్లా ముందుకు వెళ్ళబోతున్నారు సార్?
మంత్రి గారు ఒక నిమిషం, ఒక నిమిషం సార్. ఇప్పుడు ముందు పటిష్టమైన లెక్కలు ఉత్తర 2011 సెన్సెసే కదా, అప్పుడు దాని ప్రకారము మన పాపులేషన్ 3.50 క్రోర్.
I will have a detailed presentation also by inviting in a very few days. Me convenient date చెప్తే, మీ కన్వీనియంట్ డేట్ చెప్తే మీ ప్రజెంటేషన్ ఇచ్చి మీతో ఒక హాఫ్ డే మొత్తం దీని మీద చేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో జనాభా తగ్గిందా పెరిగిందా?
We have given all the statistics in the house. Everything is available for you. Data.